నెలల పరిపాలన చంద్రబాబు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి ఎట్లా చేశారు ఏపీని అంటే, ఎట్లా చేస్తున్నారంటే ఏమంటారు?
ఉమ్. ఉమ్. పద్దెనిమిది నెలలు పరిపాలనలోని మనం చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు మనకి భూదందాలు, భూ స్కామ్లు, భూ భూమికి సంబంధించిన ఏ స్కామ్లు ఉన్నా సరే దానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరని గూగుల్లో కొడితే నారా చంద్రబాబు నాయుడు అనే వస్తుంది. ఎందుకంటే ఆయనకి ఎంతసేపు పబ్లిసిటీ ఎక్కువ, ప్రాణాలు పోయినా సరే పట్టింపు లేదు, పేదోడు చచ్చిపోయినా పట్టింపు లేదు. మనం గత ప్రభుత్వాల్లో చూసాం, ఆయన పబ్లిసిటీ పిచ్చికి పుష్కరాల్లో కూడా ఎంతమందో చచ్చిపోయారు. అలా ఇలాంటి ఒకటి రెండు కాదు, ఆయన పరిపాలన చూస్తే అతివృష్టి, అనావృష్టి, అంత దారుణం. ప్రకృతి కూడా సహకరించదు చంద్రబాబు నాయుడిని. ప్రజల తర్వాత సంగతి, ప్రకృతే సహకరించదు. మొన్నటిదాకా మనం చూసాం, ఈ పద్దెనిమిది నెలల్లో ఏం జరిగిందయ్యా అని అంటే బుడమేరు పొంగిపోయింది, వరదలు వచ్చేసినాయి, రైతులు నష్టపోయారు, వాళ్ళకి పంటలు లేక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఒక మూడు వందల మంది దగ్గర దగ్గర రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి ఏర్పడింది. వాళ్ళ బలవన్ మరణాలకు కూడా ఆయన ప్రభుత్వం పద్దెనిమిది నెలల్లో ఏం సాధించాడు అంటే రైతు మరణాలు సాధించాడు. నిరుద్యోగ యువత గురించి నిన్న కానిస్టేబుల్ వీటికి కూడా ఆయన ఉద్యోగాలు అంటే ఏంటి అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించి ప్రాసెస్లో పెట్టి వెళ్ళారు. అవి ఇప్పుడు ప్రొ ప్రొసీడింగ్ అవుతున్నాయి. వెంటనే ఉద్యోగాలు వచ్చేసేసి మనం పుట్టగానే తల్లి కడుపు నుండి అలా రాం కదా, పెరగాలి. ఆయన విత్తనం వేశాడు, విత్తనం వేసి వృక్షం చేశాడు. ఈరోజు నువ్వు ఫలాలు అందుకొని పబ్లిసిటీ చేసుకుంటున్నావు. మా ప్రభుత్వంలో మేము ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు పబ్లిసిటీ పిచ్చి లేదు. సగానికి సగం బడ్జెట్ మనం చూసుకున్నట్టయితే ఇరవై ముప్పై శాతం వరకు పబ్లిసిటీకే ఖర్చు పెడతాడు ఆయన. అంత పబ్లిసిటీ పిచ్చి, ప్రాణా ప్రాణాలు పోయినా సరే పబ్లిసిటీయే, జనాలు చచ్చిపోయినా సరే. ఇంకోటి ఏంటంటే ఈ పద్దెనిమిది నెలల్లో మనం చూసుకున్నట్టయితే నారా చంద్రబాబు నాయుడు గారు ఏ ఎలాంటి దు పరిస్థితిలోనే ఉందంటే ప్రభుత్వం, ఈ పేదలంటే పడదండి ఆయనకి, బీసీలు అంటే పడదండి, ఎస్సీలు అంటే పడదండి, మహిళలు అంటే పడదండి, ఏ వర్గము పడదు ఆయనకి. ఆయన వర్గం ఒకటే బాగుండాలి. ఇప్పుడు ఈ రాజధాని, ఇప్పుడు రాజధాని అమరావతి అంటున్నాడు. ఇప్పుడు మాట్లాడితే వైజాగ్ వచ్చేస్తాడు, మా వైజాగ్ వస్తున్నాడు, అన్ని మీటింగ్లు అక్కడే పెడుతున్నాడు. మరి అమరావతిని బాగు చేసుకోవాలంటే ఇక్కడ రోడ్లు వేయి, ఇక్కడ కార్యక్రమాలు పెట్టుకో, మీటింగ్లు పెట్టుకో. జగన్మోహన్ రెడ్డి ఆనాడే చెప్పాడు, విశాఖపట్నాన్ని మేము ఆర్థిక రాజధాని కింద తీసుకుంటాము, అమరావతిని ఇక్కడ రాజధాని పెడతాము, కర్నూలుని పెడతాం అన్నాడు. ఏది మండల్ మండల్ జోనల్ విధానాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇప్పుడు ఏదో కొత్తగా అభివృద్ధి మండలాలు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఎంత హాస్యాస్పదం అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినయే చేస్తూ నేను చేస్తున్నాను అంటాడు. ఆయనకి తగ్గట్టు ఆయన తనయుడు నారా లోకేష్ అమ్మఒడి పథకానికి సృష్టికర్త నేనంటాడు. ఇంట్లో ఆడవాళ్ళు నవ్వుతూ ఉన్నారు, అమ్మఒడి పథకం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి అని స్కూల్కి వెళ్ళే పిల్లలకి తెలుసు.
దానికి తల్లికి వందనం అని పెట్టేసేసి నేనే సృష్టించానని చెప్తాడు. అది ఎంత అసలు జనాలు నవ్వుతున్నారండి ఈ పాలన చూసి. ఇంకొక అతను ఉన్నాడు, హే హే ప్రశ్నిస్తానని చెప్పేసి వంద డైలాగులు చెప్పాడు. ఏం చేస్తున్నాడండి ఆయన? ఎక్కడ ఉన్నాడు ప్రశ్నించడానికి? ఇందాక పెద్ద ఆయన అన్నట్టు ప్యాకప్ మేకప్, ఇక్కడ అమరావతిలో ప్యాకప్, అక్కడ మేకప్.